తాత, ତୋର ନାଁ କ'ଣ?
ଗୁଟା ମଦନ।
గుట్టా మదన। କୁ ଗାଁ?
ମାଲିମାରଲା।
మల్లిమర్ల ପୁଣି। సో ఫ్రెండ్స్, మల్లిమర్ల అట అతని ఊరంట. సో మీరు କି କି ଚାଷ କାମ କରୁଛୁ?
କୋବି ଚାଷ।
ఫ్రెండ్స్, బట్టకూరలు అన్నమాట. బట్టకూర అనేది ఎక్కువ ఇక్కడ వ్యవసాయం అనేది చేయడం జరుగుతుంది.
ଆଳୁ ଚାଷ।
ఆలు ଚାଷ।
ସବୁ ଟମାଟା, ଏଟା ସେଟା ତ ମାଲି ଲୋକର କଥା।
సో మీరు ఎప్పటి నుంచి ఈ వ్యవసాయం అనేది చేస్తుండ్రు? କେତନା ବର୍ଷ ହେବ ଏଇଟା କାମ କରୁଛୁ?
ଓ, ଆମର ପୂର୍ବେ ହନି।
ପୂର୍ବେ ଲୋକ ଏକା।
ପୂର୍ବ ଲୋକ।
సో କିସ୍ କିସ୍ ଏଇଟା କିସ୍ ହେଲା ଏଇଟା?
ଆଳୁ, ଆଳୁ, ଆଳୁ।
ଆଳୁ।
ହଁ।
ସେଠି ବାଇଗଣ?
ହଁ, ସେଟା ବାଇଗଣ ଲଗା ଅଛି।
Hello, hi everyone friends, welcome to Kundili market. So friends, ఈ మార్కెట్లో ఉన్న ప్రత్యేకత ఏంటో ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్, చివరిదాకా చూడండి. మన కోరాపుట్ డిస్టిక్కి సంబంధించింది, నేషనల్ హైవే విశాఖపట్నం రోడ్లో ఉంటుంది. ప్రతి శుక్రవారం అనేది ఈ సంత మంచి రద్దీగా నడుస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మేము మొత్తం చివరి వరకు కవరప్ చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చుతుందని చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్.
అమ్ముతుంటారమ్మా కేజీ?
30 రూపాయలు. ఫ్రెండ్స్ చూడండి, కూరగాయలు అనేది క్యాబాజీ, బత్కోళ్ళు, ఉల్లిగడ్డ, చిక్కుడుకాయలు, ఎన్నో రకాల కూరగాయలు ఇక్కడ నేరుగా వాళ్ళు పండించిన వస్తువులే తెచ్చి ఇక్కడ అమ్ముకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్, మన గిరిజన సోదరులే. కానీ ఎక్కడ బాగులేవు కూరగాయలు అని అనేది కాదు. చూడండి, ట్యాంగల్ లాంటి దుంపలు అన్న చాలా పెద్ద పెద్దవి, వాళ్ళ అడవిల్లో పండించినవి ఇవి. చూడండి, అంతా మన గిరిజన సోదరులే అన్నమాట ఇక్కడ మార్కెటింగ్లో అమ్మడం జరుగుతుంది ఫ్రెండ్స్. చివరి వరకు చూస్తూ ఉండండి.
మన వీడియోస్ చివరి దాకా నేను కవరప్ చేస్తాను చూడండి. ట్యాంగలు అనేది ఏ విధంగా ఉన్నాయి, ఇవి దుంపలు అన్నమాట. చాలా టేస్ట్ కూడా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మేము కూడా ఇటువంటివి అప్పుడప్పుడు పండిస్తాం. ఇది 1 ఇయర్కి ఒకసారి పంట వస్తుంది ఈ దుంపలు అనేది. కానీ టేస్ట్ మాత్రం ఉడకబెట్టి తింటే ఎక్సలెంట్ అనుకో, చెప్పనవసరం లేదు. ఈ దుంపల పేరేటో మీరు ఒకసారి కామెంట్ రూపంగా నాకు తెలియచేయండి లాస్ట్లోన. ఫ్రెండ్స్ చూడండి, టమాటీ కావచ్చు, క్యారెట్ కావచ్చు, ఇటువంటివి ఎల్లో కలర్లో మన మార్కెట్లో దొరుకుతుంటాయి. కానీ ఇక్కడ మాత్రం ప్యూర్ అనమాట, న్యాచురల్గా రెడ్ కలర్లో ఉన్నాయి చూడండి. నేను చూపిస్తాను, అవి చూడండి, అంతా రెడ్ కలర్లో ఉన్నాయి అన్నమాట. ఇటువంటివి మనం కర్రీ వండుకొని తింటే బా టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనుకో. అవి చూడండి ఎలాగున్నాయి, చాలా పొడుగు పొడుగు ఉన్నాయి, కలర్ కూడా ప్యూర్ రెడ్లో ఉన్నాయి అన్నమాట. బాగున్నాయా చూడండి. నాకైతే పిచ్చ పిచ్చ నచ్చాయి.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ కొండ చీపుర్లు నేను ఒక కెట్ట అడుగుతున్నాను.
కొంచెం మనకి దగ్గర అయితే కొనుక్కొని నేను తీసుకెళ్తాను. ఫ్రెండ్స్ చూడండి, కొండ చీపుర్లు అనమాట.
సో దానికి ఏంటని చెప్తున్నారంటే ఒక కెట్ట 100 రూపీస్ అని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఒకటి అడిగాను, 100 రూపీస్ అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
ఇక్కడ వాళ్ళు కొండల్లో నేరుగా వాళ్ళకే దొరుకుతాయిలే ఇక్కడ గిరిజనులకి, కానీ మనకి దొరకవు కదా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి,
ఇక్కడ కొర్ర బియ్యం కావచ్చు, జునుములు కావచ్చు, కందులు కావచ్చు, ఇటువంటివి అన్నమాట ఎన్నో ఇక్కడ ప్రతి ఒక్క సరుకులు అనేది అంటే పప్పులు దంచుకోవడానికి కొనుక్కోవడానికి అయితే బెస్ట్.
కొర్ర బియ్యము, జునుములు, కందులు అండ్ రకరకాల ఇటువంటివి అన్నమాట.
ఇక్కడ ఈ మార్కెట్లో బాగా దొరుకుతున్నాయి.
పప్పు చేసుకొని మనం కూరకు యూజ్ చేసుకోవచ్చు.
అదిగో చూపిస్తున్నాను కదా, ఆ పెద్ద డుక్కు అయితే 100 అంట, ఆ చిన్నదైతే 50 రూపీస్ అంట.
ఫ్రెండ్స్ అవి చూస్తున్నారు కదా, ఆ చిన్న డుక్కు అనమాట 50, ఆ పెద్ద అంటే 100 రూపీస్ అంట. ప్రతి ఒక్కటి అలాగే అమ్ముతున్నారు ఫ్రెండ్స్.
అవి
ఎక్కువ ఇటువంటివి ఇక్కడే చాలా ఎక్కువ లభిస్తాయి ఫ్రెండ్స్.
చూడండి
చూడండి,
చూడండి, అది పప్పు, పెసరపప్పు అన్నమాట అది.
నేను అడుగుతున్నాను చూడండి, అది పెసరపప్పు అనమాట. చాలా నీట్గా ఉంది.
అవి కందులు.
అవి చూడండి, అవి కందులు అన్నమాట. అవి జునుములు రెడ్ కలర్లో ఉన్నవి. ఫ్రెండ్స్ చూడండి, బుట్టలు అనమాట. కేవలం 70 రూపాయలకే దొరుకుతున్నాయంట అవి, నేను అడిగాను. ఫ్రెండ్స్ చూడండి, తాటికల్లు మాత్రం కావు, జీలికల్లు ఈ ఏరియాలో ఎక్కువ దొరుకుతుంటాయి. సో నేను వెళ్తే తాగుతారేమో అని అక్కడ లోటా ఇవ్వడం జరిగింది. సో అమ్మ నేను తాగను, జస్ట్ టేస్ట్ చూస్తానని కొంచెం ఒక డ్రాప్ తీసుకున్నా. ఫ్రెండ్స్ చూడండి, అవి విశాఖపట్నం పోర్ట్ నుంచి రావడం జరిగింది. ఉప్పు చేపలు అన్నమాట. కేజీ 150 రూపీస్ అంట ఇక్కడ.
ఫ్రెండ్స్ చూడండి, ఇవి ఎక్కువ బియ్యం కళ్ళు తయారు చేస్తారు కదా, మడ్డి సారాకి యూజ్ చేసే మందు అనమాట. ఇక్కడ అమ్ముతున్నారు. ఈ పేడులతో తయారు చేసినవి అనమాట. చూడండి.